గోవాలోని నార్త్ గోవాలో కాలం ఘాట్ బీచ్లో TaxFillingIndia సీఎండి చెల్లూరు శ్రీనివాస్ గారు ప్రపంచ పర్యావరణ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ సిహెచ్ భద్ర ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన స్టాండప్ కంపెనీలు మరియు వ్యాపార రంగంలో విజేతలను గుర్తించి వివిధ దేశాలకు చెందిన ప్రతినిధుల చేతుల మీదుగా జపాన్, జర్మనీ, ఆస్ట్రేలియా, అమెరికా దేశాల ప్రతినిధుల చేతుల మీదుగా మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గోవా, హర్యానా, పంజాబ్, ఢిల్లీ, తమిళనాడు వివిధ రాష్ట్రాలకు చెందిన ఎంపిక చేయబడిన అరవై మంది వ్యాపారవేత్తలకు నేషనల్ బిజినెస్ లీడర్స్ అవార్డ్స్ మరియు సర్టిఫికేట్లతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అవార్డుకు ఎన్నికైన ప్రతి ఒక్కరూ గోవాలో ఇంత పెద్ద ఈవెంట్ నిర్వహించడం, ముఖ్యంగా పారడైజ్ విలేజ్ రిసార్ట్లో ఇంత పెద్ద మొత్తంలో ఈవెంట్ నిర్వహించడం అందరికీ గర్వకారణం. భవిష్యత్తులో మరిన్ని ఈవెంట్లను ఏర్పాటు చేసి యువతను ప్రోత్సహించి మేక్ ఇన్ ఇండియాని మరింత ముందుకు తీసుకెళ్తామని TaxFillingIndia సంస్థ నిర్ణయించుకుంది. ప్రతి ఒక్కరూ వ్యాపారవేత్తలుగా ఎదగాలని, లోకల్ నుంచి గ్లోబల్ మార్కెట్లోకి ఎదగాలని, వారికి కావలసిన నెట్వర్క్ను మరియు కంపెనీ రిజిస్ట్రేషన్ వర్క్ను మార్కెట్ పెంపొందించుకోవటం కోసం TaxFillingIndia సంస్థ భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో సెమినార్లు ఏర్పాటు చేయబోతుంది. సంస్థ పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వంద మందిని ఎంపిక చేయబడిన యువతి యువకులకు TaxFillingIndia వ్యాపార రంగంలో భాగస్వామ్యం చేస్తుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని డిసెంబర్లో జరగబోయే సెమినార్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.